హలో అండి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏం చేయదా అని ఆలోచిస్తూ ఉంటారు కదా, ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. ఎలాంటి పప్పులు నానబెట్టకుండా ఇన్స్టెంట్గా పదే 10 నిమిషాల్లో గోధుమ రవ్వ సగ్గుబియ్యంతో బందోసలు అయితే చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి. గోధుమ రవ్వ సగ్గుబియ్యంతో bun dosaలు ఎలా ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. గోధుమ రవ్వ సగ్గు బియ్యంతో అయితే bun dosa అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ముందుగా అయితే నేను హాఫ్ కప్పు సగ్గు బియ్యం అయితే తీసుకున్నాను. మిక్సీ జార్లోకి అయితే వేసుకొని మిక్సీ పట్టేసుకుందాము. హాఫ్ కప్పు సగ్గు బియ్యాన్ని మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. వేసుకొని మెత్తగా పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా పౌడర్ పట్టుకున్న దాన్ని ఒక బౌల్లోకి అయితే వేసేసుకోవాలి అండి. ఇదైతే అంత మెత్తగా కాదు, కొంచెం రవ్వ రవ్వగానే ఉంటుంది. ఇలా పౌడర్ లాగా పట్టేసుకోవాలి. ఇప్పుడు అలాగే మనం ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు గోధుమ రవ్వ అయితే తీసుకోవాలి అండి. ఇలా ఒక కప్పు ఇందులోకి వేసేసుకుందాము. అదే కప్పుతో హాఫ్ కప్పు పెరుగు కూడా వేసేసుకొని అలాగే ఒక కప్పు నీళ్ళు అయితే వేసుకుందాము. ఒక కప్పు నీళ్ళు కూడా వేసుకొని మొత్తం కలిసేలాగా కలిపేసుకుందాము. ఈ పౌడర్, సగ్గుబియ్యం పౌడర్ ఇవన్నీ కూడా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇంకా ఒక హాఫ్ కప్పు నీళ్ళైతే పడతాయి ఇందులోకి. హాఫ్ కప్పు నీళ్ళైతే వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు మొత్తం ఒకసారి కలిసేలాగా కలిపేసుకొని ఒక 10 నిమిషాలు అయితే మనం ఈ రవ్వని నానబెట్టేసుకోవాలి. ఇలా ఇంకా 1.5 కప్పు నీళ్ళైతే పడతాయి చూడండి. ఇలా ఈ విధంగా నీళ్ళు కూడా వేసేసుకొని ఇంకా ఇప్పుడు ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాము. ఈ లోపు ఇందులోకి చట్నీ చేసుకుందాం. ఇప్పుడు ఒక పెన్నం అయితే పెట్టేసుకొని ఇంకా ఇక్కడ చట్నీకి అయితే పెట్టేసుకుంటున్నాను. పల్లీ చట్నీ అయితే చేయబోతున్నాను అనమాట. ఒక కప్పు పల్లీలు అయితే వేసేసుకున్నాను. ఇంకా మీడియంగా పెట్టేసుకొని సిమ్లో పెట్టుకొని నిదానంగా వేయించుకోవాలి. ఈ పల్లీలు వచ్చేసి చట్నీ అనేది అప్పుడే రుచిగా ఉంటుంది. ఇలా సిమ్లో పెట్టుకొని పల్లీలు అయితే వేయించేసుకోవాలి. ఇలా వేగిన వాటిని ప్లేట్లు అయితే పెట్టేసుకుందాం. ఇంకా నెక్స్ట్ ఇంకా ఒక కడాయి అయితే పెట్టేసుకొని పల్లీలు వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక స్పూన్ అంతా నూనె వేసేసుకోవాలి. ఇలా నూనె వేసేసుకొని నూనె వేడెక్కిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ అంత జీలకర్ర, అలాగే కొన్ని ఎల్లిపాయలు, అలాగే కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి.
అలాగే ఇందులోకి కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. పచ్చిమిర్చి ఇవన్నీ కూడా కొంచెం మగ్గించుకోవాలి. ఇలా అన్నీ మగ్గిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత అయితే మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకా ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి వేయించుకున్న పల్లీలు పొట్టు తీయకుండా అలాగే వేసుకోవాలి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఇంకా మనం వేయించుకున్న పచ్చిమిర్చి, జీలకర్ర, కరివేపాకు కూడా వేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే సరిపడినన్ని నీళ్ళు కూడా వేసేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. అలాగే ఇందులోకి కొంచెం చింతపండు కూడా మర్చిపోయానండి, ఇట్లా నానబెట్టుకొని వేసుకోవాలి. లేదంటే మనం జీలకర్ర వేపించుకునేటప్పుడైనా చింతపండు వేసేసుకోవచ్చు. ఇప్పుడు మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇలా సరిపడిన నీళ్ళు అయితే వేసేసుకొని మిక్సీ అయితే పట్టేసుకున్నా చూడండి. ఇప్పుడు ఇందులోకి పోపు అయితే పెట్టేసుకుందాం. ఇంకా ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసేసుకొని నూనె వేసుకొని తిరువాత అయితే పెట్టేసుకున్నాను. ఇలా ఈ విధంగా చట్నీ అయితే రెడీ అయిపోయింది. చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా రవ్వ కూడా నానుంటుంది. ఇంకా మిక్సీ అయితే పట్టేసుకుందాం రవ్వని. ఇంకా ఇక్కడ వచ్చేసి 10 నిమిషాల తర్వాత చూడండి, మనకి రవ్వ సగ్గుబియ్యం రెండు కూడా నానిపోయి ఉంటాయి. ఇప్పుడు ఈ విధంగా నానిన తర్వాత ఇంకా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. మిక్సీ జార్ తీసేసుకొని ఇంకా మిక్సీ అయితే పట్టేసుకుందాము. మనకు ఒకసారి అయితే ఒకసారి, రెండు సార్లు అయితే రెండు సార్లు అయితే పట్టేసుకోవాలి. కొంచెం నీళ్ళు అయితే వేసుకుందాము, మరి ఎక్కువ వేయకూడదు. కొంచెం నీళ్ళు అయితే వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇలా మెత్తని పేస్ట్లా పట్టేసుకోవాలి అండి. ఇలా పట్టేసుకున్న దాన్ని ఇంకొక బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఇంకా కొంచెం అయితే ఉంది కదా, ఇంకా ఇది కూడా పట్టేసుకుందాము. మరి కొన్ని నీళ్ళు అయితే వేసుకొని మెత్తని పేస్ట్లో మరి పట్టేసుకోవాలి మెత్తగా. ఇలా మిగతాది కూడా పట్టేసుకోవాలి అండి. ఇలా ఈ విధంగా పట్టేసుకున్న తర్వాత, ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇంకా ఇందులోకి ఒక స్పూన్ అంత జీలకర్ర, రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు, ఇవన్నీ మగ్గించుకొని కూడా వేసుకోవచ్చు. అలాగే పచ్చిమిర్చి ముక్కలు, అలాగే కొంచెం కొత్తిమీర, అలాగే కొంచెం పసుపు. ఇప్పుడు మొత్తం ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా ఈ విధంగా మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి చూడండి. ఇలా ఈ విధంగా ఉండాలి మనకు బ్యాటర్ వచ్చేసి. ఇప్పుడు ఇంకా మనం వెంటనే దోశ అయితే వేసేసుకోవచ్చు, bun dosa. ఇంకా దీంట్లోకి వంట సోడా కానీ ఏం కూడా వేయలేదు, ఒకటే ఉప్పు ఒకటే వేసుకున్నాం మనము. మరి కొద్దిసేపు పెట్టాల్సిన పని అయితే లేదు, ఇంకా వెంటనే మనం bun dosa అయితే వేసేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి ఇలా ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి కొంచెం ఇలా ఆయిల్ అనేది అప్లై చేసేసుకుందాము.
ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఈ బ్యాటర్ని వేసేసుకుందాము. ఒక 2 గరిటెలు లేదా చిన్నగా అయినా కూడా వేసుకోవచ్చు మీరు. ఇలా ఈ విధంగా వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసేసుకోవడమే. ఇప్పుడు మీడియంగా పెట్టుకొని కాల్చుకోవాలి. ఇక్కడ ఇంకా మూత పెట్టేసుకొని మీడియంగా పెట్టుకొని కాల్చుకోవాలి. ఇలా బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. ఇలా కొంచెం పైన ఇలా ఆయిల్ అనేది అప్లై చేసేసుకొని ఇంకో సైడ్ అయితే తిప్పేసుకోవాలి. ఇలా ఆయిల్ అనేది అప్లై చేసేసుకొని ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. రెండు వైపులా కూడా నిదానంగా కాల్చుకోవాలి. ఇంకా ఇటు సైడ్ కూడా మూత పెట్టేసుకొని కాల్చుకుందాము. ఇలా ఇంకో సైడ్ కూడా బాగా కాల్చుకొని తీసేసుకోవడమే చూడండి. ఇలా రెండు వైపులా కూడా బాగా కాల్చుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే గోధుమ రవ్వ సగ్గుబియ్యంతో bun dosa రెడీ అయిపోయింది. నూనె అనేది ఇలా అప్లై చేసేసుకొని వేసుకుందాము. మళ్ళీ ఒకసారి పిండిని బాగా కలిపేసుకొని ఒక 2 గరిటెల పిండిని వేసుకోవాలి. మీరు ఇంకా కొంచెం చిన్నగా అయినా వేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా వేసేసుకొని మీడియంగా పెట్టుకొని కాల్చుకోవడమే. ఇంకా మరి మూత పెట్టుకొని ఇలా ఇంకో సైడ్ కూడా కాల్చుకొని తీసుకోవడమే. కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసేసుకుందాం. ఎక్కువ అయితే నూనె పట్టదండి ఈ రెసిపీకి వచ్చేసి. ఇలా కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసేసుకొని ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. ఇప్పుడు రెండు వైపులా కూడా బాగా కాల్చుకోవాలి. మూత పెట్టుకుందాం. మరి ఇలా ఇంకా రెండు వైపులా బాగా కాల్చుకొని తీసేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే bun dosa అయితే రెడీ అయిపోయింది. ఇంకా టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. ఇందులోకి మనం పల్లీలు జీలకర్ర చట్నీ అయితే చేసేసుకుందాం కదా, అందులోకి అయితే టేస్ట్ అయితే చూసేద్దాము. చూసారా ఎంత చాలా అంటే చాలా బాగా వచ్చాయి, మెత్తగా కూడా ఉంటాయి. మనం వంట సోడా కూడా ఏది కూడా వాడలేదు, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మీరు కావాలంటే చిన్నగా కూడా వేసుకోవచ్చు ఈ దోశను వచ్చేసి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. ఒకసారి సగ్గు బియ్యం గోధుమ రవ్వతో దోశలు అయితే ట్రై చేసి bun దోశలు ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.